Welcome to People's Voice. Kumari aunty food stall వివాదాన్ని తెరదించిన తెలంగాణ ప్రభుత్వం ఈరోజు సాయంత్రం కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ను సందర్శించనున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సోషల్ మీడియాలో వైరల్గా మారిన హైదరాబాద్ దాసరి సాయి కుమారి అలియాస్ స్ట్రీట్ ఫుడ్ కుమారి ఆంటీ వివాదానికి తెలంగాణ ప్రభుత్వం తెరదించింది. ఆమె ఫుడ్ స్టాల్ను మూసివేసే విషయంలో ఓ అడుగు వెనక్కి వేసింది. ఉన్న చోటే తన ఫుడ్ స్టాల్ను కొనసాగించాలంటూ ఆమె చేసిన విజ్ఞప్తి పట్ల సానుకూలంగా స్పందించింది. ఏపీలోని కృష్ణా జిల్లా గుడివాడకి చెందిన కుమారి ఆంటీ జీవనోపాధి కోసం దుర్గం చెరువు కెనాల్ బ్రిడ్జ్ సమీపంలో ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేశారు. ఇటీవలి కాలంలో ఆమె హోటల్కు తాకిడి పెరిగింది. ఈ మార్గంలో రాకపోకలు సాగించే వాహనదారులు క్రమం తప్పకుండా ఈ హోటల్కు భోజనానికి వెళ్తున్నారు. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అందరికీ సుపరిచితులయ్యారు కుమారి ఆంటీ. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆమె హోటల్ వ్యాపారంపై కథనాలు ప్రసారం చేశాయి. ఏపీ ముఖ్యమంత్రి తన గుడివాడలో ఇల్లు కూడా ఇచ్చారంటూ ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పడం రాజకీయంగా వివాదాస్పదమైంది. ఈ ప్రకటన తర్వాత ఆమె ఫుడ్ స్టాల్పై ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మార్గంలో ట్రాఫిక్ సమస్య ఏర్పడిందని వెంటనే హోటల్ను మూసివేయాలంటూ ఆదేశించారు. ట్రాఫిక్ పోలీసుల వైఖరిని ఏపీలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం తప్పుపట్టింది. జగన్ తనకు ఇల్లు ఇచ్చారని చెప్పడం వల్ల రేవంత్ రెడ్డి తమపై ట్రాఫిక్ పోలీసులతో ఇబ్బంది పెడుతున్నారంటూ ఆరోపించింది. ఈ వ్యవహారం మరింత తీవ్ర రూపం దాల్చుతున్న నేపథ్యంలో ప్రభుత్వం దీనికి తెరదించింది. ఈ విషయంలో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకున్నారు. ఫుడ్ స్టాల్ తొలగించాలంటూ జారీ చేసిన ఆదేశాలపై పునః పరిశీలించాల్సిందిగా డీజీపీని ఆదేశించారు. ఫుడ్ స్టాల్ స్థలం మార్చాలంటూ జారీ చేసిన ఆదేశాలను ఉపసంహరించుకుంటున్నామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న చోట నుంచే కుమారి ఆంటీ తన వ్యాపారాన్ని కొనసాగించవచ్చని భరోసా ఇచ్చారు. ఈ విషయంలో ఆయన మరో అడుగు ముందుకేశారు. కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ను సందర్శిస్తానని రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సాయంత్రం ఆయన అక్కడికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.